సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ప్రతి abhaya hastam అప్లికేషన్కు యూనిక్ ఐడి నెంబర్, ప్రజాపాలనకు ప్రత్యేక సాఫ్ట్వేర్, దరఖాస్తులోని వివరాల ఎంట్రీ, కంప్యూటరైజ్ తర్వాత ఫోన్కు ఐడి నెంబర్ మెసేజ్, గ్రామ యూనిట్గా గ్యారంటీల సమగ్ర సమాచారం, ఆధార్తో డూప్లికేషన్కు చెక్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అభయహస్తం గ్యారంటీల ప్రజాపాలన దరఖాస్తు సమాచారాన్ని బిగ్ డేటాబేస్ కింద డిజిటలైజ్ చేసేందుకు కసరత్తు చేస్తుంది ప్రభుత్వం. ఈ నెల ఆరవ తేదీ వరకు అప్లికేషన్ తీసుకొని ఆ తర్వాత వాటన్నిటిని కంప్యూటరైజ్ చేయనున్నారు. ఇందుకోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ ప్రభుత్వం రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. జిల్లాలు, మండలాలు, గ్రామాల వారీగా వచ్చిన దరఖాస్తులు, అందులో అర్హుల వివరాలతో పాటు ప్రతి కుటుంబానికి చెందిన సమగ్ర సమాచారం ఉండనుంది. గ్రామం యూనిట్గా ఒక క్లిక్తో రాష్ట్రంలో ఏ గ్రామంలో ఏ గ్యారంటీకి ఎంతమంది అప్లై చేసుకున్నారు, వారి అర్హత ఏంటి, ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది అనే వివరాలు తెలుసుకునేలా సాఫ్ట్వేర్ను సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న ప్రతి కుటుంబానికి ఒక యూనిక్ ఐడి నెంబర్ ఇవ్వడంతో పాటు అప్లికేషన్ వారీగా మరో సబ్ నెంబర్ ఇవ్వనున్నట్టు ప్రభుత్వం భావిస్తుంది. ఫలితంగా వచ్చిన దరఖాస్తుల విషయంలో ఒక స్పష్టత రావడంతో పాటు నిజమైన అర్హులకు గ్యారెంటీలు అందించేందుకు గ్రామంలోనే లిస్ట్ డిస్ప్లే చేయడం ద్వారా పారదర్శకతకు పెద్దపీట వేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అప్లికేషన్తో అన్ని వివరాల సేకరణ. ప్రజాపాలన భాగంగా తీసుకునే దరఖాస్తులో ప్రభుత్వం అనేక వివరాలను సేకరిస్తుంది. ఇందులో మొదటి జాబితాలో ఇంటి యజమాని పేరు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇతరుల పేరుతో సామాజిక వర్గం, Aadhaar number, ration card number, mobile number, చేస్తున్న వృత్తి వివరాలు తీసుకుంటున్నారు. దీంతో పాటు కుటుంబ సభ్యుల వివరాలు, అందులో దరఖాస్తుతో సంబంధం, పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్లు సేకరిస్తున్నారు. ఇంటి నెంబర్, వీధి, గ్రామం, మున్సిపాలిటీ, వార్డు నెంబర్, మండల, జిల్లా వివరాలు కూడా స్పష్టంగా తీసుకుంటున్నారు. ఈ వివరాలన్నిటికీ ప్రభుత్వం తీసుకువస్తున్న సాఫ్ట్వేర్లో ఎంట్రీ చేయనున్నారు. ప్రతిది కూడా అప్లికేషన్ లేకుండా ఒకసారి ఎంట్రీ చేసిన ఆధార్ మళ్ళీ ఎంట్రీ కాకుండా చూడాలన్నారు. ఇలా ఒక కుటుంబం నుంచి ఏ ఏ గ్యారెంటీలకు అప్లై చేసుకున్నారో ఈజీగా తెలిసిపోతుంది. ఇందుకోసం దరఖాస్తులో పెట్టుకున్న ఫోన్ నెంబర్కు అప్లికేషన్ ఐడి పేరుతో ఒక నెంబర్ మెసేజ్ పంపేలా చేస్తున్నారు. ఒకవేళ మెసేజ్ కుదరకపోయినా ఆధార్ నెంబర్తో వివరాలు వెతికేలా సాఫ్ట్వేర్ను రెడీ చేస్తున్నారు. అన్ని అప్లికేషన్ తీసుకొని కుటుంబాల వారీగా ఎవరికి దేనికి అర్హత ఉందో తెలుసు దేని తెలిసిపోతుందని సర్కారు వచ్చే మార్గదర్శి అనుగుణంగా ఫైనల్ చేస్తారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.